Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మా దేవా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. ప్రతిదినం ప్రభా తండ్రి వాక్య ధ్యానం ద్వారా మాకు అనేక సత్యాలను ప్రభా బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు. ఈ దినం మేము సామెతల గ్రంథం 5వ అధ్యాయం 7 నుండి 14 వచనములను ధ్యానించుకోబోతుండగా తండ్రి మాకు సహాయం చేయమడుగుచున్నాం. తండ్రి, నీ ఆత్మ నడిపింపును మాకు దయచేయండి. ఇందులో ఉన్న గూఢమైన అర్థములను మాకు తెలియపరచమని అడుగుచుంటున్నాం. అయా తండ్రి, వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. అయా తండ్రినైనా ఇవి రాయించిన వాడు నీవే కాబట్టి తండ్రినైనా నువ్వు మాత్రం వీటికి జవాబులు చెప్పగలవు. అయా తండ్రి, లోతైన మర్మాలను మాకు బోధించండి నైనా తండ్రి. అలాగే ఆ వాక్యానుసారం జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. దేవా, సహాయం చేయండి. మీ ఆత్మ సహాయమును మాకు అనుగ్రహించి నీ కృపచేతము నడిపించమని ఎనపలను మా ప్రభును రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 5వ అధ్యాయం 7 నుండి 14 వచనములు. కుమారులారా, నా మాట ఆలకింపుడి, నేను చెప్పు ఉపదేశం నుండి తొలగకుడి. జారస్త్రీయుండు ఛాయకు పోక నీ మార్గము దానికి దూరంగా చేసుకొనుము. దాని ఇంటి వాకిటి దగ్గరకు వెళ్ళకుము. వెళ్ళినెడలా పరులకు నీ యవ్వన బలమును, క్రూరులకు నీ జీవిత కాలమును ఇచ్చివేతువు. నీ ఆస్తి వలన పరులు తృప్తి పొందుదురు, నీ కష్టార్జితం అన్యుల ఇండ్లు చేరును. తుదకు నీ మాంసమును నీ శరీరమును క్షీణించినప్పుడు, అయ్యో, ఉపదేశం నేనెట్లు త్రోసివేసి తిని, నా హృదయము గద్దింపునెట్లు తునీకరించెను. నా బోధకుల మాట నేను వినకపోతిని, నా ఉపదేశకులకు నేను చెవియొగ్గలేదు. నేను సమాజ సంఘముల మధ్య నుండినను ప్రతి విధమైన దోషమునకు లోబడుటకు కొంచెమే ఎడమాయనని నువ్వు చెప్పుకొనుచు మూలుగుచూ నుందువు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ వచనములు సొలొమోను తన కుమారుడిని ఒక దుర్మార్గులైన జారస్త్రీ ఆకర్షణ గురించి హెచ్చరించిన తర్వాత వస్తాయి. ఇక్కడ వ్యభిచారం చేయడం వల్ల కలిగే అనేక విపత్తులను సొలొమోను జాబితా ఇచ్చాడు. 8వ వచనంలో సొలొమోను తన కుమారులను దుర్మార్గురాలికి దూరంగా ఉండమని సలహా ఇస్తున్నాడు. ఆమె ఇంటి తలుపు దగ్గరకు వెళ్ళవద్దని వారిని హెచ్చరించాడు. తిమోతికి రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 11వ వచనంలో పాపం నుండి పారిపోవాలని అపోస్తలుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైన తిమోతికి సలహా ఇచ్చాడు. యోసేపు ఐగుప్తులో పోతీఫర్ సేవకుడుగా ఉన్నప్పుడు పోతీఫర్ భార్య యోసేపును లోబర్చుకోవడానికి ప్రయత్నించింది. కానీ యోసేపు ఆమె శోధనకు లొంగటానికి నిరాకరించాడు. ఎందుకంటే యోసేపు దేవునికి వ్యతిరేకంగా పాపం చేయటానికి ఇష్టం లేదు.
ఆమె అతని వస్త్రాన్ని పట్టుకున్నప్పుడు యోసేపు పారిపోయి ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయినట్లు ఆదికాండ 39వ అధ్యాయం 7 నుండి 12 వచనంలో చూడగలం. అంటే పాప నుండి దూరముగా పారిపోవడమే ఉత్తమం. వ్యభిచారం చేయాలనే ప్రలోభానికి లొంగిపోయే వ్యక్తి తన పేరును, ప్రఖ్యాతలను కోల్పోతాడు. ఇక్కడ సంసోను జీవితాన్ని పరీక్షించండి. దెలీలా యొక్క వ్యామోహంలో పడిపోయి తన బలం యొక్క రహస్యాన్ని చెప్పాడు. ఆమె ఆ విషయాన్ని ఫిలిష్తీయులకు చేరవేసింది. తన మహాశక్తి తన దేహంలో లేదని, దేవునితో తనకు గల సంబంధంలో ఉందని అతనికి తెలుసు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 6వ వచనంలోని యేసు ప్రభు పవిత్రమైన దాన్ని కుక్కలకు పెట్టకుడి, మీ ముత్యాలు పందుల ముందు వేయకుడి, అలా చేస్తే అవి వాటిని కాళ్ళ కింద తొక్కి మీ మీద పడి మిమ్మల్ని చీల్చివేస్తాయేమో అని హెచ్చరిక లాంటిదే ఇతడి ప్రవర్తన. నాజీరు వ్రతం ఉన్నవాడుగా అతడి తల వెంట్రుకలు దేవునితో అతని గల ప్రత్యేక సంబంధానికి చిహ్నం. అది ఇప్పుడు లేదు. సంసోను వెంటనే దీన్ని గుర్తించలేదేమో. అయితే ఆ వెంట్రుకలతో పాటు అతని బలాఢ్యుడిగా చేసిన ఒకే ఒక ప్రత్యేక సంబంధం తెగిపోయింది. తెలిసి తెలిసి అతడు తనను దేవునితో తన సంబంధాన్ని శత్రులపరం చేసుకున్నాడు. ఈ ద్రోహానికి శిక్ష ఇప్పుడు అతని మీదికి వచ్చింది. ఒక కాముకురాలితో సుఖం కోసం తన బలాన్ని అమ్ముకున్నాడు. ఇలా చేసిన వారు ఇంకెంతో మంది ఉన్నారు. ఉదాహరణకు దావీదు, సొలొమోను కూడా ఈ విధంగానే తప్పటడుగు వేశారు. దాని ఫలితాన్ని ఎంతగా వారు అనుభవించారో కదా. అలవాటుగా వ్యభిచారం చేసేవారిని అది పూర్తిగా పాడు చేస్తుంది. ఒకవేళ ఆ వ్యక్తి తన జీవిత కాలంలో ఎలాంటి శిక్షకు లోను కాకపోయినా శాశ్వతంగా తప్పించుకోలేడు. అంతా జరిగిపోయిన తర్వాత ముందు చెప్పినప్పుడు నేను విని ఉంటే బాగుండేది, నాకు ఈ పరిస్థితి వచ్చేది కాదని బాధపడితే ఏమి లాభం ఉంటుంది? సంసోను కూడా చివరిలో తన తప్పు తెలుసుకున్నాడు. కానీ అప్పటికే పరిస్థితి చేజారిపోయింది. ఈ రోజుల్లో కూడా ఎవరికైనా వారు చేస్తున్న పని మంచిది కాదు అని హెచ్చరిస్తే వారు వినరు. తనకేదో అంతా తెలుసు అన్నట్లు వ్యవహరిస్తారు. సొలొమోను ఎంతో జ్ఞానవంతుడు, కానీ ఏమి లాభం? అతని జ్ఞానం అతన్ని రక్షించిందా? దేవుడు ముందే హెచ్చరించిన పెడచెవిన పెట్టాడు. తన చివరి దినములలో తన భార్యలు తనను దేవుణ్ణి తిప్పివేశారు. అందుకే జారస్త్రీ సమీపంగా కూడా వెళ్ళవద్దని సొలొమోను హెచ్చరిస్తూ దాని పర్యవసానాలు వివరించాడు. అప్పటి వారి జీవితాలు నేటి మనకు గుణపాఠములు. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకెంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. అయ్యా తండ్రి, ఈ దినం తండ్రినైనా సామెతల గ్రంథం 5వ అధ్యాయం 7 నుండి 14 వచనములు మాకు బోధించారు నైనా. అందులో నైనా తండ్రి అనేకమైన గూఢమైన అర్థాలు మాకు బోధించారు.
తండ్రి, జార స్త్రీ దగ్గరికి పోతే, ఆమె ఛాయల దగ్గరికి పోతే ఎలాంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుందో తండ్రి, సంసోను జీవితాన్ని, అలాగే తండ్రినైనా మరి యోసేపు జీవితాన్ని మా ముందు ఉంచారు. తండ్రి, యోసేపు ఆ జారస్త్రీ దగ్గర వెళ్లకుండా తనను తను కాపాడుకున్నాడు. అందుకే తన జీవితం ఉన్నతంగా ఉన్నట్టు ప్రభా తండ్రి మాకు బోధించారు. సంసోను తండ్రినైనా ఆ దెలీలా యొక్క మోహములో పడిపోయి తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఎంతో గొప్ప పిలుపు ఉన్నప్పటికీ ఆ పిలుపును కూడా పోగొట్టుకోవాల్సిన పరిస్థితి తండ్రి సంసోనుకు వచ్చింది. చివర్లో తన బలాన్ని తండ్రి తన కామముతో తండ్రినైనా దెలీలా మీద ఉన్న వ్యామోహంతో అమ్మివేసుకున్నట్టయిపోయింది. చివరికి ఫిలిష్తీయుల చేతిలో ప్రభా తండ్రినైనా భయంకరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోయాడు. తండ్రి, ఇది ప్రతి ఒక్కరికి గుణపాఠమే. దావీదు మోహపు చూపులో పడిపోయి పరస్త్రీ వ్యామోహంలో పడిపోయాడు. బెత్షెబాతో పాపం చేశాడు. అనేకమైనటువంటి శాపం గుండా వెళ్ళవలసి వచ్చింది. దేవా తండ్రినైనా ఘోరమైన శిక్షను అనుభవించాల్సి వచ్చింది. సొలొమోను యొక్క జీవితం చివరిలో ప్రభా తండ్రి ఘోరంగా తండ్రి పరస్త్రీల వ్యామోహంలో పడి నీకు దూరమైపోయాడు. ఇలా చరిత్ర ప్రభా తండ్రి మాకు అనేక పాఠాలు నేర్పిస్తుండగా ఈరోజు మీరు అన్ని పాఠాలు మాకు బోధించారు. నైనా నీకు స్తోత్రాలు. మేము తప్పిపోకుండునట్లు మమ్మల్ని జాగ్రత్త పరుస్తున్నందు బట్టి నీకు స్తోత్రాలు. ఎంతోమందికి నైనా తండ్రి ఆ యొక్క పరిస్థితి నుంచి బయటికి రావడం తెలియకుండా ఉంటుంది నాయనా. అయ్యా తండ్రి, చెప్పినా తెలుసుకోలేని పరిస్థితి. ఎందుకంటే నీ ఆత్మ నడిపింపు లేదు. అవును ప్రభా తండ్రి, ఒప్పింపచేసే ఆత్మ నీ ఆత్మ. కాబట్టి అది లేనప్పుడు ప్రభా ఏ విధంగా రక్షణ పొందుకుంటారు? కాబట్టి నైనా నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం ప్రభా మీరు మాకు హెచ్చరిక చేసిన ఈ మాటలను మేము జాగ్రత్తగా తండ్రి మా హృదయంలో దాచుకొనుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. సంసోను వలె కాకుండా యోసేపు వలె మేము మా జీవితంలో తండ్రి పరస్త్రీల దగ్గరికి వెళ్లకుండునట్లు, ఆ వ్యామోహంలో పడకుండునట్లు, అసలు లోకపు ఛాయలోకి కూడా మేము వెళ్లకుండా పైనున్న వాటిని యందు మా దృష్టి నిలిపి ముందుకు నడుచుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి. ఎందరైతే ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లోనైనా తండ్రి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ కష్టాలు ఉన్నాయో ప్రభా, వారి హృదయ అంతరంగాలు ఎరిగిన దేవుడు కాబట్టి వారికి సహాయం చేయమడుగుచున్నాం. తండ్రి, గర్భఫలం, ఉద్యోగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉంటున్నారు, సహాయం చేయండి.
గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. అంతేకాకుండా ప్రభా, సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవానికి వందనములు, స్తోత్రములు. దిక్కులేని వారు, విధవరాండ్రు, కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. సహాయం చేయండి అయా. మా దేశపు అధికారులు జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలించిన పనులు జ్ఞానంతో నింపి అడుగుచున్నాం తండ్రి. నాయకులకు బుద్ధిని, జ్ఞానం, వివేకం దయచేయండి తండ్రి. క్రైస్తవ సమాజం పట్ల చిన్న చూపు చూడకున్నట్లు కృప చూపించండి. ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నారు, అవమానించబడుతున్నారు, నింద తండ్రి మోపబడుతూ ఉంటున్నారయ్యా. సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి. భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నారు అయ్యా తండ్రి, కాపాడమని అడుగుచున్నాం తండ్రి. దేవానికి వందనములు, స్తోత్రములు. అంతేకాకుండా నాయన, జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. బార్డర్న సైనికులను, దేశంలో రైతులను అయా తండ్రి, నానావిధ రోగుల చేత బాధపడుతున్న వారిని అయా తన దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని ఒకరి ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకునైనా ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారిని ఆర్థిక ఇబ్బందుల నుంచి అయా మీరు తప్పించమని అడుగుచున్నాం. దేవా, కృప చూపించండి నాయనా, సహాయం చేయండి. ఇలా ఎంతమంది బిడ్డలైతే ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభా. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందిగా ఉంటున్నారు తండ్రి, కృప చూపించమని అడుగుచుంటున్నాం. అంతేకాకుండా నాయన, మానసిక ఒత్తిడి నుంచి విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఇనపలను మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.